Radio Veritas ప్రేక్షకులకు మరియు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామంన స్వాగతం, సుస్వాగతం. ఈనాటి సువిశేషంలో యేసు ప్రభు పులిసిన పిండి, పులియని పిండి అని వారికి ఉదాహరణలుగా ఆనాటి కాలంలో ఆ ప్రజలు మాట్లాడేటటువంటి భాషను యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. యేసు ప్రభు శిష్యులు వారు తమ వెంట రొట్టెలు తీసుకుపోవడం మర్చిపోయారు. వారితో ఒకటే రొట్టె ఉన్నది. ఈ విషయాన్ని తెలుసుకొని వారు మదనపడుతూ చింత చేస్తూ ఉన్నారు. అయితే అప్పుడు యేసు ప్రభు వారిని, ఆ అపోస్తులను గమనించి, శిష్యులను గమనించి వారిపైన ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉన్నాడు. మీరు ఇన్ని అద్భుతాలు చూస్తున్నారు, ఇంతవరకు ఎన్నో స్వస్థతలు చూస్తున్నారు, నా బోధనలు వింటున్నారు, ఇంకా మీకు విశ్వాసము ఇంకా మీలో బలపడలేదా అన్నట్టుగా యేసు ప్రభు అపోస్తులపైన శిష్యులపైన ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఈ దినమున శిష్యులని వారిపై ప్రశ్నల వర్షం కురిపించి వారికి చివాట్లు పెడుతూ ఉన్నారు. నాలుగు వేల మందికి ఆహారం పంచిపెట్టగా ఏడు గంపల ఆహారము మిగిలి ఉన్నది. ఇన్ని అద్భుతాలు చూసినా కానీ మరి రొట్టెలు లేవు అన్నటువంటి విధంగా, రొట్టెలు తమ వెంట తెచ్చుకోలేదు అన్నట్టుగా, రొట్టెలు తాము తెచ్చుకోవడం మర్చిపోయినట్లుగా వాళ్ళు చింతిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారితో ఈ విధంగా మాట్లాడుతున్నారు. అది యేసు ప్రభు పరిసయ్యుల పులిసిన పిండిని, హేరోదు పులిసిన పిండిని గూర్చియు మీరు జాగరూకులై ఉండుడు అని. అంటే పరిసయ్యులు వారు కపట బోధకులు, వారు కపటంతో వాళ్ళు చేస్తూ ఉంటారు. హేరోదుల యొక్క పులిసిన పిండి అంటే వారు ఎంతసేపు పేరు ప్రఖ్యాతుల కోసమే వాళ్ళు ప్రయత్నం చేసేటటువంటి వారు. అందుకే యేసు ప్రభు పరిసయ్యుల పులిసిన పిండిని, హేరోదీయుల పులిసిన పిండిని గూర్చి వారికి యేసు ప్రభు గుర్తు చేస్తూ వారిని హెచ్చరిస్తున్నాడు. అంటే మీరు పరిసయ్యుల మాదిరిగా, హేరోదీయుల మాదిరిగా ఉండకూడదు అని. ఎంతసేపు లోపల ఒకటి పెట్టుకొని బయట ఇంకొక విధంగా ఉండటం కాదు, పేరు ప్రఖ్యాతుల కోసము ప్రయత్నించడం కాదు అని యేసు ప్రభు వారిని హెచ్చరిస్తూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి స్నేహితులారా, రొట్టెలు లేవని మీరు ఎలా విచారించుచున్నారు అని యేసు ప్రభు వారికి చివాట్లు పెడుతూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు చేసినటువంటి అద్భుతాలను, యేసు ప్రభు చేసినటువంటి స్వస్థతలను, యేసు ప్రభుతో పాటు జీవిస్తూ వారు ఇంకా యేసు ప్రభుని గుర్తించలేదు. యేసు ప్రభు యొక్క ఆధ్యాత్మికమైనటువంటి దైవశక్తిని వారు గుర్తించలేదు అని మనకు ఈ సందర్భంన తెలుస్తూ ఉంది. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఇంకనూ మనము కూడా యేసు ప్రభు యొక్క శిష్యుల మాదిరిగానే ఇంకా మనం జీవిస్తూనే ఉన్నాము. యేసు ప్రభువును గురించి తెలుసుకుంటూనే ఉన్నాము, ఎన్నో ప్రసంగాలు వింటూనే ఉన్నాము, బైబిల్ చదువుతూనే ఉన్నాము, టీవీల్లో మరి ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా మనము యేసు ప్రభు గురించి ఎన్నో తెలుసుకుంటూ ఉన్నాము. యేసు ప్రభు యొక్క అద్భుతాలను, యేసు ప్రభు యొక్క స్వస్థతలను మనం అన్నీ చూ వింటూనే ఉన్నాము, చూస్తూనే ఉన్నాము. ఇంకా మన హృదయంలో యేసు ప్రభువు స్థానం లేదని మనకు అర్థమవుతుంది. మనం నామమాత్రపు క్రైస్తవులుగా ఉంటూ యేసు ప్రభు యందు నిజమైన విశ్వాసము లేక, యేసు ప్రభు యందు సంపూర్ణ విశ్వాసము లేకుండా యేసు ప్రభుని మనకు వరాలు కుమ్మరించేటటువంటి ఒక యంత్రముగానే చూస్తున్నాం. కానీ ఆయన నిజమైనటువంటి దేవుని కుమారుడని, రక్షకుడని, మెస్సయ అని మనము ఆయన్ను హృదయం నందు స్వీకరించలేదు. అందుకే మనం అద్భుతాల ద్వారా మన యొక్క భౌతిక అవసరాల కోసము, శారీరక అవసరాల కోసమే ఆయన్ను ఆరాధిస్తున్నట్లుగా కనబడుతుంది. కనుక మనం ఎంతసేపు ఆ ప్రభుని మనకు శారీరక అవసరాలు తీర్చేటటువంటి ప్రభువుగా కాకుండా ఆయన నిత్యమైనటువంటి నిజమైనటువంటి దేవుని కుమారుడని విశ్వసించిన ఎడల మన జీవితాల్లో అద్భుతాలు వెనువెంటనే జరుగుతాయి. ఆ ప్రభువు మన హృదయంలో ఉంటే తప్పకుండా అద్భుతాలు చేస్తాడు. ఆమేన్.